నమస్తే అండి అందరికీ. మీరు చూస్తున్నది SVBC GOLD Telugu. అలాగే ఇది హారం అండి, 916 KDM 22 క్యారెట్స్లో తయారైంది. చెక్కుడు ఫినిషింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అలాగే హారంకి మిడిల్లో ఒక లాకెట్టు, అలాగే స్టెప్పుల లాకెట్టు వచ్చింది. అలాగే సైడ్ని కూడా చిన్న పోసు వర్క్ కిందన పోసుతో గట్టిగా తీగ పెట్టించి చుట్టించడం వల్ల ఆ వర్క్ కూడా స్ట్రాంగ్గానే వచ్చిందండి. ఊడిపోవడం ఏమి ఉండదు. ఎందుకంటే ఊడిపోతుందేమో అని డౌట్ వస్తుంది, కానీ అలాగే ఏమి ఉండదు అనమాట. అలాగే ఇది 22 క్యారెట్స్లో తయారైంది కనుక ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే విత్ బ్యాక్ చైన్తో సహా అండి. ఇది నెట్ వెయిట్ 35 గ్రామ్స్, 3 తులాలు. తులాల్లో అయితే 916 KDM BIS hallmark. Hallmark అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు కొనే ఐటెం ప్రతి ఐటెం పైన అది ఏ చిన్న వస్తువు అయినా సరే అది గవర్నమెంట్ మీకు ఇచ్చే నాణ్యత సర్టిఫికేట్ అండి. దానివల్ల హాల్మార్క్ అనేది కొనుక్కుంటే మీకు ఎటువంటి చింతన ఉండదు. ఏ షాప్కి వెళ్ళినా మీకు ఆ ఐటెం కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. లేదంటే కనుక హాల్మార్క్ లేకపోతే కనుక అది కేడిఎం కానట్టు. దానివల్ల మళ్ళీ మీకు ఇంకో షాప్కి వెళ్ళేటప్పుడు రిస్క్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.